మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను శనివారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సీఎంకి శుభాకాంక్షలు తెలిపారు. సీఎం ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు వెళ్తుందని, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయడం జరుగుతుందన్నారు. అన్ని రంగాల్లో వేగంగా అభివృద్ధి చెందుతోందన్నారు. సంక్షేమ రంగానికి పెద్దపీట వేస్తూ 6 గ్యారెంటీల అమలు కోసం సీఎం చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. 10 ఏళ్లుగా దోపిడీకి గురైన తెలంగాణను గాడిలో పెట్టేందుకు రేవంత్ చేస్తున్న పోరాటానికి అన్ని వర్గాల ప్రజలు నిండు మనసుతో మద్దతు పలుకుతున్నారన్నారు. ప్రజల సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తున్న రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందన్నారు. యువతకు ప్రేరణగా నిలుస్తుందన్నారు. జనహృదయ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల పక్షపాతి అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకుంటూ మరెన్నో సంక్షేమ ఫలాలు రాష్ట్ర ప్రజలకు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సేవాదళ రాష్ట్ర కార్యదర్శి యాదగిరి యాదవ్, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు జంగర్ల గోవర్ధన్, మాజీ market committee vice chairman Rajender Reddy, మాజీ telecom board member Anchanuri Rajesh, Congress party మండల ఉపాధ్యక్షులు వినోద్, ఫిషర్మెన్ మండల అధ్యక్షులు సుధాకర్, మాజీ యూత్ పట్టణ అధ్యక్షులు బాచి స్వామి, నాయకులు చందు యాదవ్, ప్రభాకర్, జాహీర్, లక్ష్మీ నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయుర ఆరోగ్యంగా సుఖ సంతోషాలతోటి ఉంటూ ప్రజలందరికీ కూడా శాంతియుత వాతావరణంలో అన్ని సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రి గారు ఆయన అన్ని రకాల భగవంతుడు ప్రసాదించాలి, అందరూ చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బర్త్డేను పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా అదే మండల స్థాయిలో, విలేజ్, ప్రతి ఒక్క విలేజ్ స్థాయిలో కూడా అందరూ చాలా సంబరంగా జరుపుకుంటున్నారు. అలాగే రేవంత్ రెడ్డి గారి పాలనలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయినటువంటి మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలి. అలాగే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటూ ఆయనకు ఆయురారోగ్యాలు ఆశీర్వదించాలని భగవంతుని కోరుకుంటున్నాం.
కేంద్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఆ భగవంతుడు మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శక్తిని, బలాన్ని, అదేవిధంగా మంచి పరిపాలన జ్ఞానాన్ని అందించాలని, అదేవిధంగా మేము ఏమైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ మిగతా అమలు కార్యక్రమాలకు కూడా రేవంత్ రెడ్డి గారికి ఎటువంటి దుష్ట శక్తులు కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు ఆయనకు తోడుగుండి రాష్ట్ర ప్రజలందరూ రాష్ట్ర ప్రజలందరూ ఆయనకు తోడుగా ఉండి, అదేవిధంగా మేము ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క హామీని నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా జూబ్లీహిల్స్ ఎన్నికలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన చూసి తప్పకుండా భారీ మెజారిటీతో మేము కైవసం చేసుకోబోతున్నాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క బర్త్డే వేడుకలను ఒక పండగ వాతావరణంలో జరుపుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. మా మండల ప్రజల తరఫున కూడా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.
మా బడుగు బలహీన వర్గాల తెలంగాణ ముద్దుబిడ్డ, అందరి నేత, మనందరి వాడు, మన తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి సార్ గారి బర్త్డే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో సంబరాలు చేసుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే ఆయన బర్త్డే సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన నార్సింగి మండల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ బర్త్డే సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వము ఇంకా ఇచ్చిన గ్యారెంటీలు కూడా ఖచ్చితంగా మేము అమలు చేస్తాము. ప్రతిపక్షాలు మాట్లాడే మాటలు ఖచ్చితంగా మీరు నమ్మకూడదు. ఎందుకంటే గౌరవంగా పుట్టినరోజు సందర్భంగా మేము ఎలాంటి వ్యతిరేకంగా ఏ పార్టీల మీద దుష్ప్రచారం చేయదలుచుకోలేము. మా అగ్రనేత మా ముఖ్యమంత్రి వర్యులు జన్మదినం సందర్భంగా బడుగులకు అనేక సంక్షేమాలు ఏవైతే మేము ఇచ్చామో అవి చేరే వరకు కూడా మా సీఎం రేవంత్ రెడ్డి గారు నిద్రపోరు. తెలంగాణ ప్రజలకు కూడా చేతనిచ్చే వరకు 24 గంటలు పనిచేసే సీఎం అంటే రేవంత్ రెడ్డి గారు. ఇక ఇతర పార్టీల జోలికి వెళ్ళము, అది అందరు చూస్తున్నటువంటి ప్రక్రియనే. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నారు. ప్రజలకు కూడా ఈ మా సీఎం రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా శుభవార్త కూడా చెప్తున్నాము. నెక్స్ట్ స్థానిక సంస్థల తర్వాత ఏవైతే అమలు చేశామో అవి కార్యక్రమాలు, మా గ్యారంటీలు ప్రతి పేదవాడికి చేరే విధంగా ఇందిరమ్మ రాజ్యంలో చేరుతాయని చెప్పేసి బర్త్డే సందర్భంగా మీ అందరికీ పేరు పేరున రేవంత్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మీ అందరి ఆశీస్సులు కూడా తెలంగాణ ప్రజల ఆశీస్సులు సీఎం రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ క్యాబినెట్కు, తెలంగాణ ఎమ్మెల్యేలందరికీ సహకరించాలని మీ అందరికీ పేరు పేరున తల వంచి కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్కరిస్తా ఉన్నాను.